Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరికీ చాలా హెల్దీ అయిన రెండు రకాల స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. అది కూడా గుమ్మడి పండుతో చేసే రెండు రెసిపీస్ని ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఓల్డ్ మెథడ్ అనమాట. అలాగే సెకండ్ మెథడ్ వచ్చేసి న్యూ మెథడ్ అనమాట. ఈ న్యూ మెథడ్లో మనం గుమ్మడి పండు హల్వా చేసుకోబోతున్నాం. అలాగే ఫస్ట్ మెథడ్ వచ్చేసి చాలా ఈజీ అండి. పూర్వం అందరూ ఇలాగే పాత పద్ధతిలోనే చేసుకునేవాళ్ళు ఈ హల్వాలన్నీ తెలియనప్పుడు. ఈరోజు నేను మీకు రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా త్వరగా అయిపోయేలా ఈ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఒక గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది ఒక కేజీ ఉంది. ఇప్పుడు ఈ కేజీలో నేను హాఫ్ వచ్చేసి ఓల్డ్ మెథడ్ చేయడానికి, అలాగే ఇంకొక హాఫ్ వచ్చేసి హల్వా చేయడానికి తీసుకుంటున్నాను అనమాట. గుమ్మడి పండుని ఎప్పుడైనా సరే మనం చాకుతో కోయొద్దని మా చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాను. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, అలాగే మా అత్తమ్మ అందరూ చెప్తూ ఉంటారు, గుమ్మడికాయని ఎప్పుడు మనం కత్తి పెట్టి కొయ్యొద్దు అనేసి వాళ్ళ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టాలని చెప్పి నేను ఎప్పుడైనా సరే గుమ్మడి పండు నేలకేసి కొట్టాలని చెప్తారు. అందుకే మేము ఇలాగే చేసాం, కట్ చేయకుండా. చూడండి, కరెక్ట్గా 2 పీసెస్గా పగిలింది. పగలడం వీటిలో చెప్పాను కదా నేను, ఒక హాఫ్ వచ్చేసి జస్ట్ బెల్లం వేసి ఉడకబెట్టడానికి ఓల్డ్ మెథడ్ అనమాట ఇది యూస్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ ఈ హాఫ్ తీసుకొని దీంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేస్తున్నాను. తీసేసి దీనికి తొక్క ఉంచుకోవాలండి. ఈ ప్రాసెస్కి, ఓల్డ్ ప్రాసెస్కి తొక్కున్నా పర్లేదు, ఏం కాదు. దీన్ని చిన్న కొంచెం చూసారు కదా, ఒక ఇంచు మందంగా ఉండే ముక్కలుగా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మందపాటి గిన్నెలోకి వేసేసుకొని ఒక 3 to 4 tablespoons oil కానీ లేదా నెయ్యిని వేసుకోండి. నెయ్యి అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యిని వేయడం వల్ల అడుగు పట్టుకోకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోండి. ఎక్కువ అలానే ఓవర్గా కుక్ చేసేయకూడదు. ఒక 5 to 10 minutes ఇలా కిందకి పైకి ఎగరేసుకుంటూ కుక్ చేసుకుంటే జస్ట్ అలా గీలో ఫ్రై అయితే చాలన్నమాట. ఇలా మగ్గేలోపు మనం బెల్లాన్ని తీసుకున్నాను కదా నేను, ఇక్కడ హాఫ్ కేజీ ఉంటుంది. మనం కేజీ గుమ్మడికాయని తీసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ యూస్ చేస్తున్నాం అంటే హాఫ్ కేజీ, హాఫ్ కేజీకి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 గడ్డలు తీసుకున్నాను బెల్లం గడ్డలు. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకొని బెల్లాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చామంటే చూసారా ఎంత వాటర్ వచ్చిందో. అస్సలు వాటర్ వేయకూడదు. వాటర్ వేసామంటే ఈ స్వీట్ అనేది పాడైపోతుంది, తినలేము. వాటర్ వేయకుండా గుమ్మడి పండు నుంచి వచ్చే వాటర్ అలాగే బెల్లం నుంచి వచ్చే వాటర్తోనే ఇది కుక్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా కుక్ అయిపోవాలి. ఇలా పట్టుకొని చూస్తే ఇలా ఈజీగా ముక్క మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా మనకి ఈ బెల్లం సిరప్ ఉందనిపిస్తే హై ఫ్లేమ్లో పెట్టుకొని జాగరి సిరప్ అంతా కొంచెం ఇనిగిపోయేంత వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా కుక్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటే ఇంతే, మన రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మన చర్మానికి కానీ లేదా మన ఎముకలకు కానీ అలాగే మన కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తుంది. దీని విత్తనాలను కూడా పౌడర్గా చేసి పిల్లలకి పాలలో వేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి చాలా స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. తర్వాత సెకండ్ మెథడ్ వచ్చేసి హల్వా అండి. దీనికోసం నేను మిగతా హాఫ్ని తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా సన్నగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ కూడా చాలా ఈజీగానే చాలా త్వరగానే అయిపోతుంది. దీనికోసం నేను ఒక బాండీలోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. మనం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఈ హల్వాని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో చాలా బాగా స్టోర్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. 1 వీక్ వరకు మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని వేడి చేసుకొని తినేయచ్చు. ఇలా చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్లో కూడా చేసుకొని పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వేడి చేసుకొని తినొచ్చు. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ అదే నెయ్యిలో మనం తురుము పెట్టుకున్న గుమ్మడి తురుము ఉంది కదా, దాన్ని యాడ్ చేసేస్తున్నాను. తురుము కదా చాలా త్వరగానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇది బాగా మగ్గేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. దీనికోసం కూడా నేను మిగిలిన హాఫ్ కేజీ తురుము కదా మనం ఇక్కడ యూజ్ చేసింది, ఆ హాఫ్ కేజీకి పావు కేజీ బెల్లాన్ని యూజ్ చేయబోతున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, కానీ ఇది సరిపోతుంది స్వీట్ అయితే. ఇది మగ్గేలోపు మనం ఈ బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకుందాము.
ఇది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. దీంట్లో కూడా అసలు వాటర్ యాడ్ చేయకూడదండి. గుమ్మడి నుంచి వచ్చే వాటర్ అలాగే బెల్లం సిరప్ ద్వారా మాత్రమే మనకి హల్వా అనేది రెడీ అవ్వాలి. వాటర్ వేసామంటే టేస్ట్ మారిపోతుంది, అలాగే హల్వా అనేది నిల్వ అనేది ఉండదన్నమాట. ఇలా మనం వాటర్ వేయకుండా కనుక చేసుకున్నామంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. బయట అయితే 2 to 3 days బాగుంటుంది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో జాగరీ మెల్ట్ అయిన తర్వాత. ఇప్పుడు ఈ జాగరీ వాటర్ కూడా అంతా ఎవాపరేట్ అయిపోయి హల్వా అంతా దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. ఫస్ట్ మెథడ్ అయినా అలాగే సెకండ్ మెథడ్ అయినా రెండు మెథడ్స్ చాలా ఈజీ అండి. ఈ హల్వాలు ఇవేం లేనప్పుడు ఎక్కువ మన పెద్దవాళ్ళు ఇలాగే ఉడకబెట్టుకొని తినేసేవాళ్ళు బెల్లం వేసుకొని. కానీ ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీగా ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నారు కాబట్టి ఏ హల్వాలు ఇవంతా చేస్తున్నాము. రెండు బాగుంటాయి, 2 మెథడ్స్ బాగుంటాయి. అలా చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది జాగరీ వాటర్ అంతా దగ్గర పడిపోయి ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం దించే ముందుగా కొంచెం ఇలాచీ పౌడర్ని అలాగే మునుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని కూడా వేసేసుకోండి. ఒక్కసారి ఇది బాగా మెత్తగా ఉడికిందా లేదనేది చెక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒక 1 or 2 tablespoons ghee అనేది యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే హల్వా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక ఇలా దించేసే ముందుగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మన హల్వా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత టేస్టీగా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలా హెల్దీ అండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank.